అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడలు యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
జన్మంతా నీ అడుగుల్లో అడుగులు కలిపే జత ఉంటే నడకల్లో తడబాటైన నాట్యం అయిపోదా రేయం.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, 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 కమలం పువ్వు గుర్తుకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
ఓకే.
ఈరోజు అంబాల్పూర్ గ్రామంలో బీజేపీ ఇంటింటా గడప గడప ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు జరిగే ఎన్నికలు దేశం కోసం, ధర్మం కోసం జరిగే ఎన్నికలు ఇవి. ఇవాళ ప్రపంచ దేశాలు నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని విశ్వసిస్తూ ఉన్నాయి. ఇలా అమెరికా లాంటి అగ్రరాజ్యాలే ఇలా నరేంద్ర మోదీ నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నాయి. ఇలా ఇలా ప్రపంచంలోని అగ్ర దేశాలే ఇలా నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని విశ్వసిస్తూ ఉంటే, ఇవాళ తెలంగాణలో ఉన్న కొంతమంది కాంగ్రెస్ కుహనావాదులు ఇలా నరేంద్ర మోదీ గారిని విమర్శిస్తూ ఉన్నారు. ఇలా సంక్షేమ పథకాలలో అయితే ఏంది, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కానీ ఇలా ఇచ్చే ఐదు కిలోల రేషన్ బియ్యం ఇలా నరేంద్ర మోదీ గారు ప్రభు ప్రభుత్వం ఇస్తా ఉంది. ఇలా ఇవాళ కరువు పని, అలా వంద రోజుల పని గురించి వచ్చే పైసలు మొత్తం నరేంద్ర మోదీ గారికి పంపిస్తా ఉన్నారు. ఇలా మన టాయిలెట్సే కానీ, ఇలా ఉజ్వల యోజన కింద వచ్చే గ్యాస్ కనెక్షనే కానీ, ఇలా సీసీ రోడ్లే కానీ, ఇలా ప్రతి ఒక్కటి మన శానిటేషన్ వర్క్ చేసే వాళ్ళకి కానీ, ఇలా ట్రాక్టర్ చెత్త తిరుగుతుందంటే ఇలా చెత్త గురించి ఇరిగేషన్ అవి అవి కానీ ప్రతి ఒక్కటి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇలా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలే ఇవాళ ప్రతి గ్రామంలో ఉన్నాయి తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది రూపాయి కూడా లేదు. ఇవాళ పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు ఇవన్నీ కేసీఆర్ ప్రభుత్వాన్ని మనం దించడం. ఇలా వంద రోజుల ఆరు గ్యారంటీలు అన్నారు, ఆరు గ్యారంటీల రెండు గ్యారంటీలు కూడా అమలు కాని పరిస్థితి ఉంది. ఇలా ఆర్టీసీ ఉచితంగా అన్నారు, ఇలా కొట్టుకాస్తారు. ఇవాళ ఒక్కటే ఆర్టీసీ తప్ప వేరే ఆర్టీసీ ఆల్రెడీ అప్పులలోనే ఉంది. ఇలా ఆర్టీసీ ఆర్టీసీ ఆరు గ్యారంటీలో ఒక ఆర్టీసీ మినహా ఒక రెండు వందల యూనిట్ల వంద యూనిట్లు కేసీఆర్ మన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తా ఉంది. ఇలా ప్రతి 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 దా ప్రతి పథకంలో సింహ భాగం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే ఇలా ఇస్తా ఉందని తెలియజేస్తా ఉన్నా.
వెనక జరుగు, వెనకకు జరుగు తప్ప.
ఇలా ఇంకొకటి, ఇలా మనం అభినందన్ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటా. ఇలా రెండు వేల పద్నాలుగు ముందు మన సైనికులను తలల నరికి తీసుకుపోయారు పాకిస్తాన్ వాళ్ళు. పాకిస్తాన్ వాళ్ళు తలల నరికి తీసుకుపోతే ఆ ముండాలనే ఇలా దహనం చేసిన పరిస్థితి ఉండే. ఎందుకంటే ఆ ముండాలను పది రోజులు అక్కడ వాళ్ళ ఇంటికాడ ఉంచినా కూడా వాళ్ళు తలలు పంపించని పరిస్థితి. అదే అభినందన్ వర్ధమాని అలా ఒక్కరోజు ఫ్లైట్ ఇక్కడ మన పాకిస్తాన్ లో కూలిపోతే అదే వర్తమానకు అదే వర్తమాని అభినందన్ ఇండియాకు రావాలని నలభై ఎనిమిది గంటలు నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాల డెడ్ లైన్ పెడితే నలభై ఎనిమిది గంటల్లో ఇలా అభినందన్ వర్ధమాన్ను మన ఇండియాకు తిరిగి తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోదీ గారిది. అందుకనే నరేంద్ర మోదీ గారు భారత రక్షణ గురించి ఎంతగానో చొరవ తీసుకున్నారు. ఇలా రక్షణ దళం పటిష్టంగా ఉంది అంటే నరేంద్ర మోదీ గారి చొరవ వల్లనే. ఇలా త్రిపుల్ తలాక్ తీసుకొచ్చిండు, ముస్లిం మహిళలకు విముక్తి కల్పించిండు, అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిండు, కాశ్మీర్ ఇండియాలో కలిపిండు. ఇట్లాంటి ఎన్నో సంక్షేమ ఇట్లాంటి ఎన్నో కార్య కార్యక్రమాలు ఐదు వందల సంవత్సరాల రామ మందిర కళ ఇలా నెరవేరిందంటే మానవుడు ఇలా కలియుగ రాముడు ఇలా ఎవరు నరేంద్ర మోదీ గారి చేయూత వల్లనే, నరేంద్ర మోదీ గారి సహకారం వల్లనే ఇలా రామ మందిరం కఠినం. ఇలా రామ మందిరంకు డెబ్బై సంవత్సరాల కాంగ్రెస్ పాలన ఏం చూపెట్టింది? ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత డెబ్బై సంవత్సరాల ఐదు వందల సంవత్సరాల సమస్యను ఒక్క యుద్ధం లేదు, ఒక ఏది లేకుండా ఇలా రామ మందిరాన్ని కఠినం, భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని ఇలా అయోధ్యలో నెలకొల్పినాం అంటే దానికి కారణం నరేంద్ర మోదీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఒక్క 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 యుద్ధం లేదు, ఒక్క రక్త బొట్టు లేకుండా ఇలా నరేంద్ర మోదీ గారు రామ మందిరాన్ని ఇలా కట్టి ఆ కట్టిన ఘనత మన నరేంద్ర మోదీ గారిది. ఈ విషయం గుర్తు చేసుకొని ఇలా దేశం కోసం ధర్మం కోసం జరిగే ఎన్నికలు ఇవి. అందుకనే ఇలా కాంగ్రెస్ ఇలా దేశంలో రాదు, రాహుల్ గాంధీ ప్రధాని ప్రధాని అయ్యే పరిస్థితి లేదు. అందుకనే ఇలా కాంగ్రెస్ పార్టీ దేశంలో వచ్చే పరిస్థితి లేదు. ఇలా నాలుగు రాష్ట్రాల్లో పోటీ చేస్తే మూడు రాష్ట్రాల్లో ఓడిపోయింది. ఇలా మళ్ళా కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీ ఇలా వచ్చే పరిస్థితి లేదు. రాష్ట్రంలో లేని టిఆర్ఎస్ కేద్దామా, దేశంలో లేని కాంగ్రెస్ కేద్దామా? దేశంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి ఓటేయాలి, మళ్ళొక్కసారి నరేంద్ర మోదీ గారిని దేశ ప్రధాని చేయాలని ఇవాళ నేను పిలుపునిస్తా ఉన్నా. భారత్ మాతాకి.
బిజెపి పిలుస్తుంది రా కదలిరా, జనజాతర.
సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.
Rama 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 Rama, Jaya Rama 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 Rama, Jaya Rama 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 Rama.